वेलकम टू कार्स भाई लोग बहुत दूर से आए इतने बरसात में आए पानी में भिख के आए पूरा कहां से आए पूछेंगे और एक बात क्या है भाई इनोवा का वीडियो देख के आए सो है वो इनोवा गाड़ियाँ पूरे बिक गए जैसा हमारा वीडियो रिलीज होता है जब भी आप वीडियो देखे सो दूसरे दिन आ गए तो फिर भी गाड़ियाँ मिलते वो वीडियो हम लॉन्च करके करीब करीब आठ दिन के ऊपर हो गया भाई आप आए और भाई का रिक्वेस्ट क्या है जो भी वीडियो बनाते हिंदी में भी बोलो बोल रहे नेक्स्ट टाइम से हम हिंदी में भी कोशिश करेंगे जो मॉडल गाड़ी का है हिंदी में बोलेंगे तेलुगु में बोलेंगे रेट के बारे में भी हिंदी में बोलेंगे तेलुगु में बोलेंगे भाई कहाँ से आए पूछिए भाई हम लोग आए संतोष नगर याकुतपुरा वहाँ से आए मगर रोशन भाई कहने आए तक गाड़ी बिक गए जैसा देखते कि आ जाना है यहाँ आते कि लेके चले जाना है, भाई है भाई? आपका। मेरा नाम सैयद है कैसे इधर रिसीविंग कैसे है शोर रोशन भाई बारे में कुछ बोलो रोशन भाई रोशन भाई अच्छा समझाते अच्छा गाड़ी बेचते खाली आना है पैसे देना लेते की चले आना है अपने याखुपुर वाले पूरे आने के ऐसे हां बिल्कुल आया आना भैया आके लेना लोग याखुपुर से आए हुए हैं हर गाड़ी बेहतरीन और अच्छी है रीजनेबल रेट्स वगैरह है फौरन आना है लेके चले जाना है मैं नाम नाम। अपना अपना मकसद एक ही चाहिए घर घर को गाड़ी रहना गाड़ी ना... गाड़ी रहना। गर, गाड़ी <laughs> गर, -गर, गाड़ी रहना। रहना। गाड़ी गाड़ी हर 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 घर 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 रहना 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 की की कार होना है तो आपके पास कुछ गाड़ी बेचना है तो लागे लगाओ सिर्फ हम दो दिन में गाड़ी बेच के देते बेचे तो जाफी चार्ज नहीं तो नहीं लेने वाले भी गाड़ी लेना है तो पहले मैकेनिक को बता लेना शोरूम में बता लेना हमारे पास एक्सीडेंट गाड़ी नहीं रहता फ्लड व्हीकिल नहीं रहता मीटर टेम्पेरिंग वेहकिल नहीं रहता ఆ మెకానిక్ బతాకే షోరూమ్ లేన్స్టాగ్రామ్ యూట్యూబ్ వెల్కమ్ టు ట్రష్ కార్డ్స్ మనం అనుకున్నాం కదా ఇంటికి కారు ఉండాలని అది చెప్తే మాత్రం కాదు మనం చేస్తే అవుతుంది కాబట్టి మేము తప్పకుండా చేస్తున్నాం ఇంత వర్షంలో కూడా అన్న మా మీద ఉన్న అభిమానం వచ్చి బండి తీసుకోబోతున్నారు మేము కూడా తక్కువ చేస్తలేం కంపల్సరీ బండి డెలివరీ ఇచ్చి ఇస్తున్నాం అన్నకు ఎక్కడ వచ్చి చూడండి తెచ్చుకుందాం నేను భువనగిరి నుండి వచ్చాను కార్ కావాలంటే చెప్పేసి ట్రస్ట్ కార్స్ లోకి వచ్చాను ఐ ట్వంటీ కార్ ఐ ట్వంటీ కార్ టూ థౌసండ్ మోడల్ రెండు వేల పన్నెండు మోడల్ బండి కేవలం రెండు లక్షల పదివేలకే బండి వచ్చింది ఇంత తక్కువ రేట్లో బండ్లు రావు అన్న మన బోడిపల్ నుంచి వచ్చిండు అన్న మన ఛానల్కి లైక్ చేస్తాడు షేర్ చేస్తాడు నా పేరు ప్రవీణ్ కుమార్ బోడుప్పల్ నుంచి వచ్చాను ఇతను నా ఫ్రెండు భువనగిరి పర్సన్ ఇద్దరం ఒకటే దగ్గర జాబ్ చేస్తాం జాబ్ పర్పస్లో పరిచయం అయ్యాము ఇక్కడ పలానా లొకేషన్లో వెహికల్స్ మంచి వెహికల్స్ ఇస్తున్నారు అని చెప్పేసి మా ఫ్రెండ్ తీసుకురావడం జరిగింది మేము అనుకున్న రోషన్ బాయ్ మాకు మంచి బండి ఇప్పించారు రెండు లక్షల పదివేలకు లెవెన్ మ్యానుఫ్యాక్చరింగ్ టువెల్ యూట్యూబ్ లైక్ చేయండి మనం అనుకుంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇంత ఇబ్బంది అవుతుందో ఇంటికి కారు ఉంటే ఈ ఇబ్బంది ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఇంటి ఇంటికి కార్ ఉండాలి ఆ కార్ మా ట్రస్ట్ కార్సే ఉండాలి అదే విధంగా దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి మనం కేవలం రెండే రెండు రోజుల కార్ అమ్మిద్దాం ఇవాళ ఈ కారం అమ్మ రేపు మీ కారం అమ్మిద్దాం అన్న మీరు మిగతా వాళ్ళకి ఏం చెప్తే చెప్తారు సజెషన్ ఏమి ఇస్తారు మీ ఫ్రెండ్స్ కానీ చుట్టాలకు కానీ అందరికీ ఎవరైనా కార్ కావాలంటే రావచ్చన్నా ఎవరైనా కార్ కావాలంటే తప్పకుండా నాచారం దగ్గర ఉంటుంది లొకేషన్ అనేది రెస్ట్ క్లాస్ తప్పకుండా రండి మంచి వెహికల్ ఇస్తారు రోషన్ బై రేటు కూడా తక్కువ చేసి మాట్లాడతారు అందరికీ అందుబాటులో వెహికల్ రిపేయగలుగుతారు థ్యాంక్ యూ అన్న ఇంత సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ అన్నా అందరి ఇళ్ళలో కారు ఉండాలనేది ట్రస్ట్ కార్స్ కి ఒక టార్గెట్ అనమాట ఇంటింటికి ఒక కార్ ఉండాలి ట్రస్ట్ కార్స్ అయి ఉండాలి వెల్కమ్ టు ట్రష్ కార్స్ ఇంటింటికి కారు ఉండాలంటే అది మామూలు విషయం కాదు దాన్ని నింబడ మనం పని కూడా చేయాలి అట్లా చేస్తేనే కానీ ఇంటికి కారు ఉంటుంది ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుంది అన్న వచ్చిండు బండి డెలివరీ ఇస్తున్నాం ఇంత వర్షంలో కూడా అన్న బండి డెలివరీ ఇస్తున్నాం వచ్చి వచ్చిండో తెలుసుకుందాం తక్కువ వచ్చింది తక్కువ చాలా తక్కువ ఇప్పించిండు నేను నాగోలు అవతల నుంచి వచ్చిన నాకు మంచి బండి ఇప్పించిండు రోషను చాలా థ్యాంక్స్ రోషన్కి నేను రుడ్ ఉంటాను నేను చాలా మాకు మంచి బండి ఇప్పించుండు టైర్లు కొత్తగా ఉన్నాయి కొత్త బ్యాటరీ ఉంది బండి కూడా ఒరిజినల్ బండి చాలా బాగుంది హ్యాపీగా ఉన్నాం నా పేరు రవిప్రకాష్ రవిప్రకాష్ ఎట్లా రిసీవ్ ఏం ఎట్లా జరిగింది ఇక్కడ అప్పుడప్పుడు వస్తుంటా వచ్చి చూస్తుంటే రోడ్డు పోయినప్పుడు వచ్చినప్పుడు చూస్తుంటాము అది యూట్యూబ్ లో కూడా చూసినా చాలా సార్లు వీడియోలు చూసి వచ్చిన నిజమాబద్ధం అని చెప్పే వాళ్ళంతా అట్లే చెప్తుంటారు కానీ అది నిజమేంతనో అబద్ధమైంతనో తెలియదు మనము యూట్యూబ్లో చూస్తే కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఫస్టు కొద్దిగా అట్టట్లు అనిపించింది కానీ తర్వాత ఈ రేట్ల విషయం చాలా తక్కువ మనకి కొంతమంది ఏం చేస్తారంటే డీలర్ మనకి కస్టమర్ ద్వారా మాట్లాడిపోయాడు వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటారు వాళ్ళు వాళ్ళే ఇంత అంత అని చెప్పిన వస్తారు వాళ్ళే వేరే వాళ్ళతో మాట్లాడిపిస్తారు కానీ వీళ్ళు ఇక్కడ అట్లా కాదు డైరెక్ట్ ఓనర్ పిలిపించి ఓనర్తోనే మాట్లాడిపించి ఓనర్తోనే రేటు దింపిచ్చి మనకి బండిస్తారు బాగుంటుంది బండి రెండు వేల ఇరవై మోడల్ బండి కేవలం అన్నకు పడ్డది నాలుగు లక్షల రూపాయలకే పడ్డది వెగనర్ టైప్ ఫైవ్ మోడల్ బండి ఇట్లా మంచి మంచి బండ్లు వస్తూ ఉంటుంది మన అడ్రస్ వచ్చేసి నాచారం ట్రస్ట్ కార్డ్స్ డైరెక్ట్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో మా ఛానల్ ఉంటుంది మీరు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కారం అమ్మేద్దాం అన్న నా పాత కార్ కూడా మంచి రేట్ ఇప్పించిండు ఈ కారు కూడా నాకు మంచి కరెక్ట్ రేటే వచ్చింది ఓకే ఇక్కడ కస్టమర్ రావాలంటే రావచ్చు అన్న ఎవరైనా రావచ్చు ఎవరైనా తీసుకోవచ్చు ఇక్కడ వచ్చింది ఏం మోసం గీసం ఏం లేదు ఇక్కడ అంత క్లియర్ ట్రాన్స్పరెంట్ గా ఉంటది ఇక్కడ మేడం కార్ కొన్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు కార్ కొన్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉన్నాం థ్యాంక్ యూ మీ చుట్టాలకి ఫ్రెండ్స్ కి ఏమని చెప్తారు ఒకవేళ చెప్తే ట్రస్కాస్ గురించి మంచి కార్ ఇప్పించిందని చెప్పండి కార్ ఇప్పించిందని చెప్తాం మంచి కార్ ఇప్పించిందని చెప్తాం మంచి కార్ మీ చుట్టాలందరూ చెప్తారా చెప్తాం ఈ అడ్రస్ ఏం చెప్తారు ఒకవేళ చెప్తే ఏ నా నాచారము ట్రస్ట్ కాస్ ట్రస్ట్ కార్ ఇంటింటికో కార్ ఉండాలి ఇంటింటికి ఒక కార్ ఉండాలి అది ట్రస్ట్ కార్ ఉండాలి వర్షకాలం కార్ ఉంటనే బాగుంటది బండ్ల మీద పోతే బండ్ల స్కిడ్ అయ్యి కింద పడుతుంటారు తడిసిపోతుంటారు హాస్పిటల్ గడ్డ జబ్బులు వచ్చి హాస్పిటల్ ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంటారు కారు ఉంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది ఎక్కడన్నా పోలన్నా పిల్లలు ఫ్యామిలీతో సంతోషంగా పోయి రావచ్చు మనం కూడా అదే కాన్సెప్ట్ మీద చేస్తున్నాము మీరు కూడా మన ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి వెల్కమ్ టు ట్రస్ కార్స్ నాచరం హైదరాబాద్ తెలంగాణ వెల్కమ్ టు ట్రస్ కార్స్ చాలా మంది మనకు చెప్పినారు కామెంట్ పెట్టారు తార బండి కావాలని కేవలం మేము వాళ్ళ కొరకు తీసుకొచ్చినాం రేపు జరగబోయే సాటర్డే సండే కార్ మేళలో మన తార బండే స్పెషల్ ఉంటుంది మోడల్ వచ్చేసి టూ మోడల్ బండి ట్వంటీ డిసెంబర్ వెహికల్ ఇది రిజిస్ట్రేషన్ ట్వంటీ టూ రిజిస్ట్రేషన్ ఉంటుంది ఫోర్ ఇంటూ ఫోర్ బండి సాటర్డే సండే కార్మెల్ల గురించి వచ్చిన బండి ఇది దీని రేట్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు రేటు ఉంది మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం రెండు లక్షల యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టండి పది లక్షల రూపాయలు లోన్ చేపించి బండి ఇస్తా తార్ వెహికల్ ఫోర్ ఇంటూ ఫోర్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ షోరూమ్ నుంచి ఫస్ట్ ఓనర్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది రేపు జరగబోయే సాటర్డే సండే కార్మెల్లలో ఈ బండి మీరు అందుకోండి ఎంబడే రెండు లక్షల యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి డెలివరీ ఇచ్చేస్తా బండి వ్యూ చూసుకోండి రైట్ సైడ్ వ్యూ చూడండి ఫోర్ ఇంటూ ఫోర్ లా బ్లాక్ కలర్ అంటే అద్భుతం కలర్ ఇది విఐపి కలర్ అన్నా ఎన్నో పండ్లు ఉంటాయన్నా మార్కెట్ లో కానీ ట్రస్ట్ అంటే ట్రస్ట్ లానే అన్న తప్పకుండా మీరు రండి నాచారం ట్రస్ట్ కార్డ్స్ గుర్తుపెట్టుకోండి డీజిల్ వర్షన్ వెహికల్ ఇది ఫోర్ ఇంటూ ఫోర్ బండి బ్లాక్ కలర్ బండి కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం రెండు లక్షల యాభై వేలు మాత్రమే మనకు బండి పన్నెండు లక్షల యాభై వేలకు వస్తుంది పది లక్షల రూపాయలు లోన్ చేపించి బండి డెలివరీ ఇస్తా రేపైతే రేపే డెలివరీ ఇచ్చేస్తా ఎల్లుండి అయితే ఎల్లుండి డెలివరీ ఇచ్చేస్తా రేపు వచ్చేయండి సాటర్డే సండే కార్ మెల్ల రేపు స్పెషల్ వెహికల్ ఇంకెన్ని చేసుకోండి తార్ తార్ కార్ కావాలని చాలా మంది అడిగారు వాళ్ళ గురించి రోషన్ బాయ్ స్పెషల్ గా కార్ తార్ తెప్పించిండు ప్రతి సాటర్డే సండే మెయిలా కాబట్టి ఈ సాటర్డే సండే మేలో తార్ కూడా కాంపిటీషన్ లో ఉంది రండి అద్భుతమైన కార్ సొంతం చేసుకోండి ఎవరైతే లక్ష మందిలో ఒకళ్ళొకే వస్తారో లక్కీ డ్రా అది కూడా తార్ ఉంది తార్ని ఆ లక్ష మందిలో ఒక లక్కీ డ్రా వేసుకొని పొందండి ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ట్రస్ట్ కార్స్ వన్ టూ త్రీ మా ఛానల్ ఉంటుంది ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అదే విధంగా మీ దగ్గర కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీకు కారం మీదం లైక్ అండ్ షేర్ లవ్ యూ